Hi hello this is yours Manori. Summer చాలా ఎక్కువగా ఉందండి, అలా ఇలా లేదు. మా మ్యాక్స్ గాడికి మా షర్లీ గాడికి నేను స్వయంగా చేసిన ఐస్ క్రీమ్ తెచ్చాను, బనానా మిల్క్ అండ్ డ్రై ఫ్రూట్స్తో. సో సూపర్గా ఎంజాయ్ చేస్తారు, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. Come on come on Shirley, come on Max. హా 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 హా. బాగుందా ఐస్ క్రీమ్? బాగుందా ఐస్ క్రీమ్? బాగుందా మ్యాక్స్? మ్యాక్స్ బాగుందా? ఓ <laughs> చూడండి, విత్ ఇన్ సెకండ్స్లో ఎంత ఐస్ క్రీమ్ నాకేసినాయి. బాగుందా టేస్ట్? ఇది dry fruits dry fruits. So మనకే చాలా సమ్మర్కి కూల్గా ఏదైనా కడుపులో పడితే బాగుంటుంది అనిపిస్తుంది కదా. సో మా మ్యాక్స్కి షర్లీకి కూడా బయట ఐస్ క్రీమ్స్ కాకుండా డైలీ నేను తయారు చేసిన ఐస్ క్రీమ్స్ తినిపిస్తున్నాను. సో మీరు కూడా సమ్మర్లో కూల్ కూల్గా ఏదైనా ఎంజాయ్ చేయండి. Thank you so much and this is yours Manori. చెప్పండి చెప్పండి. Thank you.